వర్మగారు, ఇప్పటికీ మీ ఇంట్లో వాళ్ళు ఎన్ని సందర్భాల్లో మాట్లాడినా మీరు ఒక చాలా దేవదూత, మీరు భూమి మీద పుట్టిన అవతార పురుషుడు, లేకపోతే ఇంకేదో భగవద్గీతని మొత్తం ఒక శ్రీకృష్ణుడు, ఈ టైప్లో మాట్లాడతారు మీ ఇంట్లో వాళ్ళు. రాముకున్నంత మనసు ఎవరికీ లేదు, రాముకున్నంత బాధ్యత ఇంకెవరికీ లేదు, రాముకున్నంత మంచితనం ఇంకెవరికీ లేదని. మీరు మాత్రం నేను పదే పదే నేను పరమ డాష్, నేను ఎదవని ఇలా చెప్పుకుంటూ ఉంటారు.
అంటే ఇప్పుడు అక్కడ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మనకు మాట వాడినప్పుడు ఒక దానికి ఒక డెఫినేషన్ ఇవ్వాలి. మంచితనం డెఫినేషన్ వాళ్ళకేంటి, నాకేంటి, బయట వాళ్ళకి ఏంటి అనేది. జనరల్గా మంచి అనేది ఏంటి, అందరికీ సాయం చేస్తాడు, లేకపోతే అది అని ఏదో ఉంటుంది, కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ నేను ఫాలో అవను. అప్పుడు నేను I can't say that I'm a good person. ఏది తప్పు అనుకుని నేను ఎంబ్రేస్ చేస్తాను, నేను అవుట్ ఆఫ్ my way వెళ్ళి దాని గురించి సపోర్టింగ్గా మాట్లాడతాను. అలాంటప్పుడు నేను మంచి ఉన్నా చెడ్డ ఉన్నా అంటే అప్పుడు ఎవరికైనా అంటే మంచి చెడు అనేది వాళ్ళ రిలేషన్షిప్లో ఉంటుంది. అమ్మ అమ్మతో నా రిలేషన్షిప్కి మీతోటి లేకపోతే ఎవరితోటి రోడ్డు మీద వెళ్ళి ఎవరితోనో ఇంకెవరితోనో అందరితో వేరువేరుగా ఉంటుంది.
అవును,
వాళ్ళకు కూడా నా నా గురించి వేరుగా ఉంటాయి అభిప్రాయాలు. అప్పుడు డైరెక్ట్గా నేను ఇంట్లో వాళ్ళతో ఎలా బిజీ, ఫర్ ఎగ్జాంపుల్ నేను మామూలు ఏమంటుందని ఇప్పుడు నేను చాలా రేర్గా కలుస్తాను ఫ్యామిలీని, అసలు చాలా రేర్.
రేర్గా
అది ఎందుకంటే నాకు కామన్ టాపిక్ ఉండదు మాట్లాడటానికి. నేను ఎంతసేపు ఎవరితో కలవాలనుకుంటా, ఎక్స్ట్రీమ్ పీపుల్, వాళ్ళు క్రిమినల్స్ అవ్వచ్చు, కాప్స్ అవ్వచ్చు, లేకపోతే ఎవరో పొలిటికల్ లీడర్స్, లేకపోతే ఒక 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 విపరీత మనుషులతోటి నాకు వచ్చిన ఎక్సైట్మెంట్ మామూలు మనుషులతో ఉండదు, రాదు నాకు. అప్పుడు ఇప్పుడు అమ్మతో కానీ మా ఇంట్లో సిస్టర్తో మాట్లాడటానికి నాకు టాపిక్ దొరకదు, ఎందుకంటే వాళ్ళు ఉన్న ప్రపంచం వేరు, ఒక కనెక్షన్ లేదు నాకు. దానికి ఒక కామన్ సబ్జెక్ట్ అనేది చాలా కష్టం. అప్పుడేంటి నాకు జనరల్ ఎమోషన్స్ అసలు నేను పట్టించుకున్నాను, ఆడేంటి ఇలా అయిపోయాడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవడ మా నాన్న ఆడు పోతాడని ఫిలాసఫీ ఉంది కాబట్టి వాళ్ళకి ఇంటరాక్షన్ ఉన్న వేరే మనుషుల గురించి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మా అయితే పది నిమిషాలు పదిహేను నిమిషాలు వాళ్ళు ఏంటి వీళ్ళు ఏంటి నాకు అయిపోతుంది, టాపిక్ అయిపోతుంది.
అంతే.
యా, దాని తర్వాత నాకు ముందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యన నా డాటర్ కేమ్, తను ఇక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటే నేను టెన్ మినిట్స్ కలిసాను. ఇది హైదరాబాద్లో ఉంది తను. ఆ టెన్ మినిట్స్ కూడా నాకు ఏం మాట్లాడాలో తెలియదు.
అది
అది అప్పుడు అప్పుడు ఏంటంటే అలాంటి ఆస్పెక్ట్ ఉన్నప్పుడు ఎవరు అలా చేయరు. అంటే ఇప్పుడు ఫ్యామిలీస్తో అంటే సాటర్డేస్ అంటే ఫ్యామిలీతో కలుపుతాను, మంచి భోజనం పెడుతుంది. ఇప్పుడు నాకు భోజనం ఇష్టం ఉండదు, అదొకటి మళ్ళీ. సో భోజనం లేకుండా మాటలు లేకుండా ఇంకేం చేస్తాం?
ఏం చేస్తాము? And they don't drink.
Yeah, మళ్ళీ అదొకటి. డ్రింక్ అయినా కూడా టాపిక్ ఉండదు కదా.
అది
సో అప్పుడేంటి, నేను రూత్లెస్గా ఉంటా. ఎందుకంటే నేను మొహమాటం కోసం ఏం చేయను ఇప్పుడు, మొహమాటం కోసం ఏం చేయనప్పుడు అందుకని ఏంటి, నేను ఫస్ట్ నుంచి అలా చేశాను కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు కూడా అది మర్చిపోయారు, అమ్మ అది అది అలవాటు అయిపోయింది. అప్పుడు నేను చాలా తక్కువసేపు ఉంటాను కాబట్టి వాళ్ళు మంచోళ్ళు అనుకుంటారు నన్ను.
అది
అది నా నిజస్వరూపం అని చూడలే, అది
అంటే నిజస్వరూపం అంతకంటే ఏముంటుంది? అట్మోస్ట్ ఎమోషన్ రియాక్షన్ షాట్స్ ఉండవు అంతే, అంతే కదా.
అంతే.
సూర్యవతి గారు, చాలా సందర్భాల్లో Ram Gopal Varma గారు నాకు ఎమోషన్స్ లేవు, ఉండవు ఉండవు అంటారు. మీరు నమ్ముతారా అది?
హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది.
అంటే ఇది ఇది కొంచెం క్లోజప్ పెట్టి తిండి అమ్మ ఇది.
అది ఎలా అంటారు, డంకా మోగించి చెప్తారంటారు, అలా చెప్తున్నాను.
సో ఇప్పుడు నే ఇప్పుడు నేనేంటంటే నేను ఎప్పుడు కూడా ఎమోషన్స్ లేవని చెప్పలేదు, ఎమోషన్స్
అందులో
అదే అదే what ever, అదే మొత్తానికి.
కంట్రోల్ చేస్తానని చెప్పా. యా, అది చాలా డిఫరెన్స్ ఉంది దానికి దీనికి.
బట్ అంటే డీప్గా ఫీల్ అవుతారు కానీ దాన్ని తొక్కేస్తారు పాప అక్కడ, అంతేనా ఆ ఫీలింగ్?
నో, అది I I try to understand the emotion. మీరు అండర్స్టాండ్ చేసుకున్న దేనికి మీరు భావోద్వేగం పొందరు.
ఎప్పుడైనా ఏడ్చారా రాము గారు నాన్నగారు చనిపోయినప్పుడు కానీ?
ఆ, ఎప్పుడు అసలు ఎప్పుడూ ఏడవలేదు.
ఎప్పుడు?
అలా ఏడేళ్ల వయసులోనే అమ్మ నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అంటే నువ్వు వేరే ఏదో పెట్టుకున్నావు అన్నాడు. అప్పుడే అర్థమైపోయింది.
యా,
తప్పు నీది కాదు కానీ పరిస్థితులు.
కళ్ళల్లోంచి నీళ్ళు కూడా రాలేదు. నాకే సిగ్గేసింది.
సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏంటంటే పాయింట్, మీకు లాజిక్కి ఒక ప్రాక్టికల్ అప్లికేషన్ ఉంటుంది. ప్రాక్టికల్ అప్లికేషన్ అంటే ఏంటంటే మీరు అనుకున్న దాన్ని ఒక మీరు ప్రాక్టీస్ చేయటానికి, మీరు ఆలోచించడానికి, అవతల వాళ్ళు ఎలా తీసుకుంటారనే దానికి, అవతల వాళ్ళ దృష్టిలో అది ఎలా ఉంటుంది అనుకునే దానికి ఒక తేడా ఉంటుంది.
అవును.
సో దాంట్లో ఏమైంది, నాకు మా ఫాదర్ పోయినప్పుడు you know నేను ఇమ్మీడియట్గా నా ఫస్ట్ రియాక్షన్ నాకు తెలిసినప్పుడు నా ఫస్ట్ రియాక్షన్ అమ్మ, ఇది అమ్మకి ఎలా చెప్పాలి you know. అప్పుడు నేను ఎక్కడ ఒక ఆ టైంలో ఒక ఎస్టీడీ బూత్ ఉండేది, సెల్ ఫోన్స్ ఆ టైంలో ఎస్టీడీ బూత్లోంచి ఫోన్ చేసి అక్కడ చెప్పాడు నాకు, మా ఫాదర్ ఎక్కడో భీమవరంలో అని హార్ట్ అటాక్ వచ్చింది ఇంట్లో.
అమ్మ ఎక్కడున్నారు ఇప్పుడు?
కా కానీ ఏంటి, అది మా సిస్టర్ విజయ నన్ను నిద్రపోతూ ఉంటే లేపింది నన్ను. బుజ్జి ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ చేసాడు అర్జెంటుగా నీతో మాట్లాడాలని. సో నేను ఆ బుజ్జి అంత క్లోజ్ కూడా కాదు నాకు, నిద్ర నిద్రలేపి ఎందుకు చెప్తాను, వెళ్ళి నేను మాట్లాడితే పక్కన ఎవరైనా ఉన్నారన్నాడు. సో అక్కడ అమ్మకి విజయకు డౌట్ వచ్చింది, ఏంటి బుజ్జి రాము రాముతో ఇంత అర్జెంట్గా ఏంటి పని ఏడుతో అని. సో అప్పుడు నేను వెళ్ళి బయట నుంచి ఫోన్ చేసి తెలిసాక నేను దారి వెనక్కి వస్తా ఉట్టి అమ్మకి ఎలా చెప్పాలని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను గట్టిగా నాన్న అంటే చాలా క్యాజువల్గా చెప్పాను, నాన్నగారికి ఏదో చిన్న గుండె నొప్పి వచ్చిందంట, నేను ఇక్కడికి తీసుకొచ్చేయమని చెప్పాను నాన్న. దానికి అమ్మ అంటే she was suspecting ఏదో జరుగుతుంది. ఎప్పుడైతే నాన్న పేరు చెప్పానో she collapse.
అక్కడి నుంచి నేను ఇంకా పెద్ద డ్రామా ఆడేసి ఎవరు ఇంటికి రావద్దని చెప్పి అది చెప్పి ఏదో అంతా చేసాను. అయ్యి దీని మొత్తంలో నేను అసలు మర్చిపోయాను. నేను ఎంతసేపు అమ్మ అమ్మకి ఎంత కేర్ఫుల్గా చెప్పాలి, ఎలాగ రివీల్ చేయాలి అనే ఒక స్క్రీన్ ప్లే రాయటంలో బిజీగా ఉన్నాను నేను బేసిక్గా. అయిపోయిన తర్వాత ఒకసారి బాడీ వచ్చేసిన తర్వాత నేను వెళ్ళి అంటే I mean మనం తన్ని తన హ్యాపీ మూమెంట్స్ని గుర్తుపెట్టుకోను. ఇప్పుడు ఆయన ఫోటో పెట్టి ఇక్కడ దండ పెట్టి ఆ పదకొండో రోజు ఇవన్నీ మాత్రం దయచేసి చేయొద్దు. దీనికి ముందేంటి మా ఫాదర్ ఏమో ఆయన బాడీని డొనేషన్కి ఇవ్వాలి, ఐస్ డొనేట్ చేయలేదు చెప్పారు. ఇప్పుడు ఆ టైంలో nobody wants to see that. అంటే ఇప్పుడు మనం నిన్నటి వరకు మనతో ఉన్నప్పుడు ఒక నేనేమో నాన్నగారు కోరారు కదా అది ఎలా మనం అవాయిడ్ చేస్తాం అనే దాంట్లో కొంచెం ఆల్మోస్ట్ ఫోర్స్ఫుల్గా మాట్లాడాను. అప్పుడు అమ్మాయి ఏడుస్తా నీ నీ ఇష్టం అన్నట్టు అన్నాడు. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఐస్ డొనేషన్ అది చూసి అది నేను విపరీతంగా I felt. ఎందుకంటే అన్ని సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు నేనేదో పెద్ద తొక్కలో లాజిక్ తీసుకొచ్చి అండ్ ఎందుకంటే life is for the living, not for the dead. Father పోయారు, ఆయనకి అయితే తెలియదు ఏమవుతుందో. అమ్మకి అలాంటి విజువల్ సబ్జెక్ట్ చేశానని నాకు చాలా చాలా పెద్ద regret, maybe maybe the most regretted incident in my life, no.
Regret.
Yeah, but that's it. అంటే అయిపోయింది. అది అంటే that's one of the flops I made ఆ డెసిషన్. ఓకే, ఇప్పుడు అప్పుడు ఎందుకంటే ఎందుకంటే నేను ఎక్కడి నుంచి ఉన్నాను, అమ్మ ఎప్పటి నుంచి ఫాదర్ నుంచి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు గడిపి, అందుకని ఆ రోజు నేను I decided నా లైఫ్లో మళ్ళీ ఎప్పుడు నేను ఒక పోయిన వాళ్ళ బాడీ అనేది నేను చూడను. That is when I decided first and last time. ఇప్పుడు ఈ సందర్భంలో అమ్మ, ఈ సందర్భంలో నేను ఒకటి చెప్తాను మీకు. ఒకటి, ఇప్పుడు ఎవరు ఎప్పుడు పోతారో ఎవరికి తెలియదు. నేను ముందు పోయినా నువ్వు ముందు పోయినా నువ్వు నన్ను చూడొద్దు, నేను నిన్ను చూడను. Yes,
కానీ ఇక్కడ ఒక రహస్యం కని కని స్వప్న, ఒక రహస్యం కనిపెట్టావా?
I love it, I love it. ఇప్పుడు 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 ఫస్ట్ టైము, ఇప్పుడు ఫస్ట్ టైము.
మా అమ్మతో మాట్లాడు, మా అమ్మతో మాట్లాడు
ఎస్,
కాదు, మా అమ్మతో మాట్లాడను, మా అమ్మ నేనేమో ఆరు నెలలు అయింది అంటాడు. అవన్నీ ఏంటి మేము తలుచుకోవడమే కదా.
Yeah, this is really way too, I'm sorry, I'm sorry.
ఏమిటి?
పెద్ద దొంగ,
ఓకే,
తనకు తానే బయట పెట్టేసుకున్నాడు.
ఇంతకన్నా అండర్స్టాండింగ్ ఉంటుందా?
ఉండదు.
యా,
కాదు, ఇరవై ఏళ్ళ కొడుకు.
కానీ ఇది గుర్తుపెట్టుకోండి, అమ్మ హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తుంది, నాకు తెలుసు అది. యా,
కాదు, ఇరవై ఏళ్ళ కొడుకు చెప్పడం వేరు స్వప్న. ఇరవై ఏళ్ళ కొడుకు మా అమ్మ ఇష్టం, మా చెల్లెలు ఇష్టం, మా తమ్ముడు ఇష్టం అంటాడు. సరిగ్గా నాలుగేళ్ళ మారిపోతాడు. దానికి ఆ చెల్లెలకి ఏమి ఇచ్చేస్తున్నారో అని చూస్తుంటాడు అమ్మ నాన్న. అలాంటిది ఈ పిల్లోడు అసలు ఇరవై ఏళ్ళ వయసులో ఏ ప్రేమ ఉందో కుటుంబం అంటే ఇప్పుడు కూడా అదే ప్రేమ. దాంట్లో అసలు ప్యూర్ అంటే ప్యూర్.
కానీ నేను కుటుంబ వ్యవస్థ నమ్మను, కుటుంబం ఉండదు
అవన్నీ అబద్ధాలు,
అరే ఇప్పుడు చెప్తున్నాను అది నేను నేను
అవన్నీ అబద్ధం.
తెలీదు తనకి.
ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఆఫ్ ఇది చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు ఒక పర్టిక్యులర్ పాయింట్లో మీ ఇంట్లో ఉంటారు కాబట్టి, మీరు ఆ వ్యక్తితో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మూలాన మీకు ఒక ఎమోషన్ డెవలప్ అవుతుంది. కానీ అదే ఎమోషన్ ముందు ముందుకెళ్ళి మీకు కొంప ముంచుతుంది. ఎందుకంటే ఆ- ఆ రిలేషన్షిప్స్ మూలాన్ని మీకు అవన్నీ ఒక జైల్లాగా తయారవుతాయి. ఇది అవ్వట్లేదని బాధపడి, ఆడ అలా అయిపోయాడని, ఇది అయిపోయి ఇలా నన్ను అన్నాడు అని, ఇదంతా కూడా ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది అసలు అవుట్డేటెడ్ సిస్టమ్ అది. అది ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను.
Then what is the bond you share?
ఆ Consciousness అనేది ఏది?